Hi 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 hello, welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి మాట కూడా మన పేరెంట్స్ అందరికీ కూడా వర్తిస్తుంది. మన లైఫ్లో మనకి ఒక గుర్తుండిపోయే మంచి అనుభవము ఉంది అంటే అది అంటే తల్లిదండ్రులుగా మన పిల్లలు పుట్టినరోజే కదండి. మన పుట్టినరోజు గుర్తున్నా లేదంటే జరుపుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా పిల్లల పుట్టినరోజు అనేది అది 60 అయినా 20 అయినా ఎంత ఏజ్ కానివ్వండి, తల్లిదండ్రులకి ఎప్పుడు కూడా పిల్లలు చిన్నపిల్లలే కదా. అందులో చిన్నతనంలో మనం ఎప్పుడు కూడా పిల్లలకి ఏ లోటు లేకుండా బర్త్డే అనేవి చాలా గ్రాండ్గా చేస్తాం. కానీ వయసు వచ్చి మీద పడుతున్న కొలది అంటే వాళ్ళు నెమ్మది నెమ్మదిగా కాలేజ్ డేస్కి వచ్చేసరికి వాళ్ళల్లో కూడా అంటే ఫ్రెండ్స్ పెరిగి ఇంట్లో కూడా మనకి నెమ్మది నెమ్మదిగా వాళ్ళతో మనకి అనుబంధం అంటే కొద్దిగా మనకి గ్యాప్ అనేది వస్తుంది. కానీ ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఇంట్లో తల్లిదండ్రులు మాత్రం పిల్లల పుట్టినరోజు అంటే ఒక పండగలాగా అయితే అనిపిస్తుంది. అంటే మనం తల్లిదండ్రులైనా మన మొదటి అంటే అప్పటి అనుభూతులు, క్షణాలు ఇవన్నీ కూడా మనకి కళ్ళ ముందు అయితే మెదులుతాయి కదండి. ఇలా ప్రతి సంవత్సరం పిల్లల పుట్టినరోజు అంటే ఇందాక చెప్పుకున్న విధంగా ఎంత పెద్ద పిల్లలు కానివ్వండి, మనకి మాత్రం ఆ మధుర క్షణాలు అనేవి ఎప్పటికీ గుర్తుంటూనే ఉంటాయి. ఏమంటారు? ఈ అనుభూతి నా ఒక్కతే కాదండి, తల్లిదండ్రులైనా మన అందరిది కూడా. అంటే ఎవరి పిల్లల బర్త్డే అంటే వాళ్ళకి అంత ఆనందంగా ఉంటుంది. ఇంతకీ ఈరోజు వీడియోలో అయితే ఈ చెప్తుందంతా కూడా ఒక 20 ఏళ్ల నాటి క్రితం నేను మా పెద్ద అబ్బాయిని ఫస్ట్ అంటే నేను మొట్టమొదటిసారిగా తల్లిని అయిన రోజు అదేనండి. మా పెద్ద అబ్బాయి అయితే మార్చ్ 22 అయితే వాడి బర్త్డే. సో 20 ఇయర్స్ బ్యాక్ అంటే వాడికి 19 కంప్లీట్ 20లోకి అయితే అడుగుపెట్టాడు. ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఇంట్లో వాళ్ళు అంటే బయట మన ఫ్రెండ్స్తో వాళ్ళతో వాళ్ళు ఎంత గడిపినా కూడా ఇంటికి వచ్చేసరికి పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలని మన ఆనందం. అలాంటి ఆనందకరమైన ఈ రోజున నాకు చేతనైనా ఏదో చిన్నది వాడు వచ్చేసరికి సర్ప్రైజ్ చేయాలని ఇదిగోండి ఈ విధంగా ఇందా నుంచి చూపిస్తున్న విధంగా నేను కొద్దిగా పకోడీ అనేది వేసి కాలేజ్ నుంచి వాడు వచ్చేసరికి ఒక స్వీటు మన చేతితో చేసి పెట్టాలని పరవాన్నాన్ని అయితే ఈ విధంగా చేసి స్నాక్స్ కింద అయితే వాడికి ఇలాగా రెడీ అయితే చేశాను. ఇంకా మా పెద్దబ్బాయికి మొట్టమొదటి నుంచి కూడా రవ్వ లడ్డు అంటే చాలా ఇష్టం అండి. అంటే ఇంట్లో చేసిన నేను చేసే స్వీట్స్లో వాడికి కొద్దిగా రవ్వ లడ్డు అంటే చాలా ఇష్టం. కాబట్టి వాడు వచ్చేలోపు రవ్వ లడ్డుని కూడా చేయాలి అని ఈ విధంగా అయితే అంటే రవ్వ లడ్డు చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ బట్ 5 మినిట్స్లో చాలా ఫాస్ట్గా అయిపోయే పద్ధతిలో అయితే అంటే ఆల్మోస్ట్ రవ్వ లడ్డు అంటే ఎప్పుడు తొందరగానే అయిపోయే స్వీటే అనుకోండి. ఒక్కసారి నేను చేసే విధానాన్ని టేస్టీగా అయితే చూపిస్తాను. మనం ఉప్మా రవ్వ అనేది కొద్దిగా అయితే వేయించుకుని అంటే డ్రైగానే వేయించుకుని ఈ విధంగా కొద్దిగా అందులోనే బాదం అదేవిధంగా జీడిపప్పు కొద్దిగా ఏలకల్ని అయితే మిక్సీ చేసి ఆ వేగిన రవ్వలో అయితే 1కి 2 లేదా 1.75 అంటే తీపి కొద్దిగా కావాలనుకునే వాళ్ళు 2 గ్లాసులు వేసుకుంటే స్వీట్ బాగుంటుంది. ఈ విధంగా ఆ బాదం అదేవిధంగా యాలకలు, జీడిపప్పు ఈ మిశ్రమాన్ని అయితే మనం ఇలా రవ్వ లడ్డుని చుట్టే ముందే, అంటే తర్వాత మనం అద్దే కన్నా ఈ విధంగానే అందులోనే మిక్స్ చేసేసి మనం కొద్దిగా పాలను వేడి చేసుకుని, ఇందులో నేను కొద్దిగా కొబ్బరి పౌడర్ కూడా వేసానండి. ఆ కొబ్బరి పౌడర్ని కూడా ఇలా మిక్స్ చేసుకుని కాచిన పాలను కొద్ది కొద్దిగా, అంటే మరీ ఎక్కువగా వేసేసుకుంటే బాగా పాకంలో లూజ్గా అయితే అయిపోతుందండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా కావాల్సిన పాలను వేసుకుంటూ చక్కగా రవ్వని అలాగా ఉండలు చుట్టేయడమేనండి. చూడండి, ఇవి మనకి ఆరుతున్న కొలది కూడా మరీ అస్సలు గట్టిపడిపోవండి. చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే ఒక 2 రోజులైనా కూడా మనకి ఇవి నిలవ ఉంటాయి. అంటే కొద్దిగా వేసవకాలం వల్ల పాలు వేసాం కాబట్టి ఒక 2 డేస్లో తినేయడం బెటరు. లేదు అంటే కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 4-5 డేస్ కూడా నిలవ ఉంటాయి. కానీ అస్సలు మనకి ఇవి గట్టిగా అయిపోవడం కానీ ఈ విధంగా ఏవి ఉండవండి. చాలా చక్కగా అయితే రవ్వ లడ్డూలు మనకి టేస్టీగా అయితే వస్తాయి. ప్రత్యేకించి పైన ఇలాగా పొడిగా అంటే నేతిలో వేయించుకున్న జీడిపప్పును అద్దడం కానీ ఇవన్నీ ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. ఆ పౌడర్నే ఇలా వేసుకుంటే చక్కటి టేస్టీ రవ్వ లడ్డు మన సొంతం. ఇక ఇందాక చెప్పుకునే విధంగా మా పెద్దబ్బాయి బీటెక్ సెకండ్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ అయితే వాడు చదువుతున్నాడండి. అయినా కూడా అంటే చిన్నప్పుడు చుట్టుపక్కల అందరినీ పిలిచి, ఫ్రెండ్స్ని పిలిచి చాలా గ్రాండ్గా పార్టీస్ ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళ ఫ్రెండ్స్తో ఎక్కువగా గడపడానికే వాళ్ళు మనకి అలవాటు పడిపోయారు. అయినా కూడా మా వారికి నాకు ఎంత పెద్ద పిల్లలైనా కూడా ఈ విధంగా వాళ్ళని చక్కగా ఇంటికి వచ్చేసరికి కొద్దిగా వాళ్ళకి సర్ప్రైజ్గా ప్రతి సంవత్సరం, అంటే అఫ్కోర్స్ పేరెంట్స్ మీ అందరికీ కూడా ఈ విధంగానే ఉంటుందనుకోండి, బట్ నా వీడియో కాబట్టి మేము చేసిన ఈ పద్ధతిని ఒకసారి మీతో షేర్ చేయాలని ఇదైతే అప్లోడ్ చేస్తున్నాను. సో మా పెద్ద అబ్బాయి పేరు సాత్విక్ అండి. వాడు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు వాడికి యూట్యూబ్లో కనిపించడం. అందుకనే నా వీడియోస్లో ఎక్కువగా అసలు మా పెద్ద అబ్బాయి అనేది ఎక్కువ కాదు, అసలు ఎప్పటికొచ్చి చూపించలేదు. మా చిన్నవాడైతే రెడీగా ఉంటాడండి. వాడికి నాకు చాలా ఇంట్రెస్ట్ ఇలాగ అందరికీ హాయ్ చెప్పడం అంటే. సో ఇదిగోండి, కాజు కత్లీ స్వీట్ కూడా చాలా ఇష్టం కాబట్టి నేను చేసే స్వీటు నేను చేశాను. వాళ్ళ డాడీ అయితే కాజు కత్లీ బయట నుంచి కొని తీసుకొచ్చి సర్ప్రైజ్గా వాడు కాలేజ్ నుంచి వచ్చేసరికి ఈ విధంగా అయితే రెడీ అయితే చేశారు. ఇక మా పెద్దవాడు కాలేజ్ నుంచి వచ్చే సమయానికి ఈ విధంగా మొత్తం అరేంజ్ అయితే చేశామండి. వాడికి ఇష్టమైన కాజు కత్లీతో పాటుగా డైరీ మిల్క్ అంటే ఎంత పెద్ద పిల్లలకైనా ఇంట్రెస్టే కదా, ఈ విధంగా వాడికి చాక్లెట్, అదేవిధంగా వాడికి చిన్న సర్ప్రైజ్ పార్టీ లాగా కేక్ అనేది ఈ విధంగా కట్ చేయిస్తున్నాం. సో వాడికి ఎంత చెప్పే కదండి, 60 అయినా 20 అయినా మన పిల్లలు మనకి చిన్న పిల్లల్లాగే అనిపిస్తారు కదా. అందుకని వాడు కట్ చేస్తున్నా కూడా నాకు ఒక 1 ఇయర్ వాడి అంటే నాకు ఒక 20 ఇయర్స్ బ్యాక్ నేను వాడికి ఎలా కట్ చేయించి మొదటి సంవత్సరం పుట్టినరోజున చేశామో అదే ఫీలింగ్ అయితే తల్లిదండ్రులుగా మాకు అనిపించిందండి.
అందుకే చెప్పాను, 60 అయినా 20 అయినా పిల్లలు ఎదుగుతున్నా కూడా మనకి ఎంతైనా కూడా పిల్లలు మన కళ్ళ ముందు చిన్న పిల్లల్లాగే అనిపిస్తారు కదా. అలాంటి ఫీలింగు నాకు ఇప్పుడైతే కలిగిందండి. వాడు పెద్దవాడు అయిపోతున్నా కూడా నాకు ఏదో తెలియని, అంటే ఇంకా రాను రాను ముందు ముందు ఇంకా 2-3 సంవత్సరాల తర్వాత ఇంకా దూరం అయిపోవచ్చేమో తప్ప మనకి అంటే వాళ్ళల్లో మార్పు వస్తుందేమో కానీ పేరెంట్స్గా మనలో మాత్రం అసలు మార్పు అనేది రాదండి వాళ్ళ విషయంలో. ఇంకా కేక్ కటింగ్ అనేది సరదాగా ఈ విధంగా చేయించేసిన తర్వాత వాడు వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే డిన్నర్కి బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా మాకైతే ఇవి సరిపోయాయండి. ఇప్పుడు అంటే ఈవినింగ్ చేసిన స్నాక్స్, అదేవిధంగా ఇప్పుడు ఈ చిన్న కేకు ఈ విధంగా ఇక తినేసరికి మా వారికి నాకు పొట్ట అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా వాడిని వాళ్ళ తమ్ముడిని అంటే మా చిన్న అబ్బాయిని వాడితో పాటు పంపించేసి ఫ్రెండ్స్తో మేమిద్దరం అయితే ఇలా సరదాగా, అందులోనూ ఐపీఎల్ మ్యాచ్లు అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. మా వారు నేను కూడా సరదాగా అంటే 20 ఏళ్ల క్రితం, ఇప్పుడు వాడికి 19 కంప్లీట్ అయ్యి 20లోకి అయితే వచ్చాడు కాబట్టి వాడి 20 ఇయర్స్ బర్త్డేని మేమే ఈ విధంగా పేరెంట్స్గా ఆ మెమొరీస్ని గుర్తు చేసుకుంటూ అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. మీ అందరూ కూడా మీ పిల్లలు ఎంత చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ విధంగానే మెమొరీస్ని తలుచుకుంటూ అప్పటి అనుభవాల్ని కూడా నెమరువేసుకుంటూ చక్కగా అయితే ఎంజాయ్ చేయాలని, ఈ విధంగా ఈ బర్త్డే రోజున మా పెద్ద అబ్బాయిని మీ అందరూ కూడా బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అదేవిధంగా నా వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you.